స్టేట్ చీఫ్ పోస్టుపై మల్కాజ్గిరి ఎంపీ ఈటల మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే ఐదుగురు ముఖ్యమంత్రులతో తాను కొట్లాడానన్నారు. సందర్భం వచ్చినప్పుడు కుంభస్థలాన్ని కొట్టే దమ్మున్నోడు కావాలని, గల్లీలో కొట్లాడే వాళ్ళు కాదన్నారు. నాలాంటి వాళ్ళు ఊరికే మాట్లాడరని, సందర్భం వచ్చినప్పుడు జేజమ్మలతో కొట్లాడామని గుర్తు చేశారు. ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే ఈ ముఖ్యమంత్రితో కూడా కొట్లాడతానన్నారు. అయితే ఇటీవల గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ కూడా ఈ వ్యాఖ్యలు చేశారు. బీజేపీ స్టేట్ చీఫ్ గా దేశం కోసం, ధర్మం కోసం కొట్లాడే వాళ్ళు కావాలని, అందరినీ కలుపుకుని పోయే వాళ్ళైతేనే బెటర్ అని హైకమాండ్ కు సూచించారు. దీంతో ఈటల, రాజాసింగ్ వ్యాఖ్యలు ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారాయి.
వాడుకొని నిన్న మొన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, ఫైటర్ కావాలి. ఏ ఫైటర్ కావాలి? స్ట్రీట్ ఫైటర్ కావాలన్నా? స్ట్రీట్ ఫైటర్ కావాలన్నా? ఏ ఫైటర్ కావాలి? అరే సందర్భం వచ్చినప్పుడు కుంభస్థలం మీద కొట్టే దమ్మున్నోడు కావాలి, గుర్తుపెట్టుకో. కుంభస్థలం మీద కొట్టే దమ్మున్నోడు కావాలి. వట్టిగా చిన్నకి గల్లీలాగి గా స్టేట్మెంట్ పరిస్థితి వాడు ఫైటరా? ఫైటర్ నీ రాజ్యం, నీ అహంకారం, నీ చేతిలో అధికారం ఉన్నాడు, నువ్వెంత రానోడు గొప్పోడు తప్ప వాడు ఫైటర్ తప్ప వీడు ఫైటర్ కాదు. అందుకని ఇట్లా రకరకాలు ఉంటాయి. మాలాంటి వాళ్ళం ఊరికే మాట్లాడం మేము, మాలాంటి వాళ్ళం ఊరికే మాట్లాడం. సందర్భం మాత్రం జేజమ్మతో కొట్లాడే సత్తా ఉన్న వాళ్ళం మేము. ఇవాళ ఈ ముఖ్యమంత్రి కూడా కొట్లాడేది ఉన్నది. నేను ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే నీ సంగతి ఏంది బిడ్డ అని చెప్పి కొట్లాడేటువంటి బాధ్యత నాకే ఉన్నట్టుగా నేను భావిస్తున్నా. డెఫినెట్గా పనిచేస్తాను. రెండోది.